జై శ్రీరామ్. మనిషి తన పూర్వ జన్మల కర్మ ఫలితంగానే బాధలను అనుభవిస్తాడు. ఎవరి కర్మ ఫలితాన్ని వారు అనుభవించక తప్పదు. గత జన్మలో నువ్వేదైతే చేశావో కర్మ పాపం, ఆ పాపం యొక్క ఫలితాన్ని నువ్వు ఈ జన్మలో అనుభవించక తప్పదు. ఈ జన్మలో అనుభవిస్తూ అంతా పరమేశ్వరుడే చేశాడు, నాకేదీ కలిగించట్లేదు, ఈ బాధలు ఏమిటి, ఒక సుఖం లేదు, సంతోషం లేదు అని ఆ పరమేశ్వరుని నిందిస్తే ఎలా? నువ్వు ఏదైతే చేశావో ఫిక్స్డ్ డిపాజిట్, ఆ ఫిక్స్డ్ డిపాజిట్ యొక్క వడ్డీని మాత్రం నువ్వు అనుభవించాల్సిందే, తప్పదు. మరి డిపాజిట్ చేసావుగా, పాపం పుణ్యం అనేదాన్ని. సుఖం వచ్చినప్పుడేమో అంతా నీ వల్లే జరిగిందనుకుంటావా? కష్టం వచ్చినప్పుడు మాత్రం మటుకు అంతా ఆ భగవంతుడు ఇదిగో ఏమిటి కష్టాలు పెడుతున్నాడు అని బాధపడతావా? కాబట్టి నువ్వు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మ ఫలితంగానే ఈ జన్మలో దాని బాధలు అనుభవించాల్సిందే, అది ఎవరైనా తప్పదు.